Hello అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వతో ప్రసాదాన్ని సింపుల్గా నేను చెప్పే టిప్స్ మరియు కొలతలతో చేసి చూడండి. కమ్మగా రుచిగా వస్తుంది. అలాగే టైం కూడా ఎక్కువగా తీసుకోకుండా తొందరగా అయిపోతుంది. దీన్ని ఎలా తయారు చేయాలనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయిలోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వను వేసుకోవాలి. దీనిని ఎక్కడా మాడిపోకుండా చూసుకుంటూ చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వేరొక స్టవ్ మీద గిన్నెను ఉంచి ఇందులోకి ఒక కప్పు గోధుమ రవ్వకి ఐదు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. మరీ తక్కువగా అయితే కనుక గట్టిగా అయిపోతుందండి. ఐదు కప్పులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనకి గుడిలో ఏ విధంగా అయితే ప్రసాదాన్ని ఇస్తారో అంత పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, రవ్వ అనేది ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు మరుగుతున్న వాటర్ను కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇలా వాటర్ని ముందే మరిగించుకోవడం వల్ల రవ్వ అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇలా మరిగించిన వాటర్ని రవ్వలో వేసిన తర్వాత మంటను మీడియంలో ఉంచుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే రవ్వ అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది. చూడండి ఎంత తొందరగా ఉడికిపోయిందో. ఇలా రవ్వ మొత్తం చక్కగా ఉడికిన తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వకి కప్పున్నర బెల్లం వేసుకోవాలండి. కప్పున్నర బెల్లం అనేది మరీ తీపి ఎక్కువగా కాకుండా తక్కువగా కాకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బెల్లం మొత్తం కరిగేటట్టుగా కలిపేసుకోవాలి. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. ఇది దగ్గర పడేంత వరకు కూడా మూతను పెట్టుకుని మీడియం మంట మీద చక్కగా ఉడికించుకోవాలి. వేరొక స్టవ్ మీద కళాయిని ఉంచి ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఎక్కడా మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. చూడండి, వేగిపోయాయి కదా. ఇప్పుడు ఉడుకుతున్న ప్రసాదంలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ప్రసాదం మొత్తం కూడా కలిసేటట్టుగా నెయ్యిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత ఇందులోకి చివరిగా ఇలాచీ పౌడర్ని అలాగే చిటికెడంత ఉప్పును వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఇలా ఒకసారి కలిపిన తర్వాత చివరిగా రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ ప్రసాదం మనకి అన్నవరం టెంపుల్లో ఏ విధంగా అయితే టేస్ట్ ఉంటుందో అలాంటి రుచితో కమ్మగా ఉంటుందండి. చాలా తొందరగా అయిపోతుంది, ఈజీ ప్రాసెస్ కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా వచ్చింది కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.